Hi friends, welcome to Andhra Bulls YouTube channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ దేశపు ఎడ్లు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం బుడుగుంటపల్లి గ్రామం నుంచి రైతు శంకరా గారు అమ్మకానికి పెట్టారండి. చూడండి ఎడ్లు.
కిందలే.
ఎవరైనా పరుగు పందానికి కావాల్సిన వాళ్ళు మాత్రం రైతును సంప్రదించండి. ఎడ్లు చాలా బాగా పరిగెడతాయని రైతు చెప్తున్నారు. బండి కట్టి చూసుకోవచ్చు. పనికైనా పరుక్కైనా అన్నిటికీ గ్యారంటీ ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు రైతుని సంప్రదించి తీసుకోవచ్చండి. చూడండి, మంచి సైజులో ఉన్నాయి దేశపు ఎడ్లు. బాగా పరిగెడతాయని చెప్తున్నారు. రైల్వే కోడూరులో మంచి పేరుంది వీటికి పరుగులో. కావలసిన వాళ్ళు రైతును సంప్రదించి తీసుకోవచ్చండి. వీటి అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు దగ్గర బుడుగుంటపల్లి గ్రామం. రైతు పేరు శంకరా గారు. వీళ్ళ నెంబర్ ఉంది. కావలసిన వాళ్ళు రైతుని సంప్రదించి తీసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి.